కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కల్కినగర్లో గల శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతి ఆలయ 24వ వార్షిక ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. వార్షికోత్సవంలో భాగంగా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలతో పాటుగా నిజామాబాద్, కామారెడ్డి, మెదక్ జిల్లాల నుంచి భక్తులు వేల సంఖ్యలో పాల్గొనడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు మాల విరమణ చేసి శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతిని దర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాత దాతగా ముందుకొచ్చిన చిలివేరు మారుతి శ్రీదేవి దంపతులను ప్రత్యేకంగా సన్మానించారు. ప్రజలు పరంజ్యోతికి వారి సమస్యలను విన్నవించుకుని అనుగ్రహాన్ని పొందడం జరిగింది. ఇక శ్రీ సర్వదేవత పరంజ్యోతి అనుగ్రహం అందరిపై ఉంటుందని వారి కుటుంబాల అభివృద్ధికి ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ సమన్వయకర్త ఎర్రం చంద్రశేఖర్, చంద్రకళా సేవకులు ఎర్రం విజయ్ కుమార్, డాక్టర్ బాలు, పాత స్వరూప శ్రీనివాస్, దిగంబర్ తదితరులు పాల్గొన్నారు.
అలాంటి 24 వార్షికోత్సవానికి ముందుకు వచ్చిన మీరందరికీ కూడా శ్రీ పరంజ్యోతి భగవతుల అనుగ్రహము మీ కుటుంబానికి ఆరోగ్య ఐశ్వర్యాలను, సుఖ సంపదలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మహా అన్నప్రసాద కార్యక్రమానికి మరి చిలువేరి మారుతి శ్రీదేవి దంపతులు ముందుకు రావడం అనేటువంటి జరిగింది. వారికి ఆలయ సేవకుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అన్నదానం అనేటువంటిది చాలా పుణ్య కార్యక్రమం.
భగవంతుడు మనకు ఎంతో ఆర్థిక శక్తిని ఇచ్చినప్పటికీ ఈ ఆర్థిక శక్తి అనేది మన కోసం మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి వారికి ఉపయోగపడాలన్నటువంటి భగవాన్ యొక్క సందేశము. మరి దాన్ని అనుసరించి సామాజిక సేవ అనేటువంటిది బాధ్యతగా భావించి గత సంవత్సరం కానీ మరి 24వ వార్షికోత్సవం సందర్భంగా మరి చిలువేరి మారుతి శ్రీదేవి దంపతులు మరి ముందుకు వచ్చి ఈరోజు అడగగానే ఇంత పెద్ద అన్న ప్రసాద కార్యక్రమానికి దాతలుగా ముందుకు వచ్చారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మానవ జీవితానికి సార్థకత సేవా మార్గం మాత్రమే. మనం ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని కోట్లు, ఎన్ని ఆస్తులు సంపాదించినా ఏవి కూడా మనతో రావు. మనతో వచ్చినటువంటిది కేవలం మనం చేసినటువంటి మంచి పనులు, సేవా కార్యక్రమాలు మాత్రమే మనతో జీవితాంతం మన కుటుంబ అభివృద్ధికి, మన కుటుంబ ఆరోగ్యానికి, మన ఆర్థిక ఎదుగుదలకు దోహదపడేది కేవలం మన సేవా మార్గమే. అలాంటి సేవా మార్గంలో పయనిస్తున్నటువంటి మరి మారుతన్న మరి శ్రీదేవి దంపతులు ఇద్దరికి కూడా శ్రీ పరంజ్యోతి భగవతి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని, వారు ఏదైతే వైద్య రంగంలో మరి హాస్పిటల్స్ ను నిర్వహిస్తూ మరి ఎన్నో హాస్పిటల్స్ ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. మరి వారు చేస్తున్నటువంటి వారి వ్యాపార రంగంలో కూడా మరి ఎదుగుదల ఉంటుంది. ఎందుకంటే నిస్వార్థంగా చేసేటువంటి మన సేవకు ఆ భగవత్ అనుగ్రహం అనేటువంటిది ఎల్లవేళలా ఉంటుంది. 10 రూపాయలు మనం ఇతరులకు దానం చేస్తే తిరిగి 1000 రూపాయలు రెట్టింపు అయి మనకు వస్తాయనడంలో సందేహం లేదు. భగవాన్ ఎన్నో సందర్భాల్లో మరి మనకు తెలియజేశారు. కాబట్టి వారు ఈసారి గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేస్తూ మరి ఈ ఆలయ అభివృద్ధికి, ఆలయ సేవా కార్యక్రమాలకు భవిష్యత్ సహాయ సహకారాలను అందజేయాలని కోరుతూ వారిద్దరికీ వారి కుటుంబం మొత్తం సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
పరంజ్యోతి భగవతి ఆలయం నందు 24వ వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమం చేయబడుతుంది మరియు అన్నదానం జరుగుతుంది. ఇలాగే ఈ సేవా కార్యక్రమం నిర్వహించాలని మా వంతుగా మేము కూడా ముందుకుంటామని ఈ సభా వేదికగా తెలియజేస్తున్నాం.
ఈరోజే కాదు, ఎన్నో సందర్భాల్లో ఆలయంలో ఒక కార్యక్రమం ఉందని చిన్న మెసేజ్ పెట్టినా కానీ ఆ మెసేజ్ చూసి వచ్చి ఎన్నో సందర్భాల్లో సంవత్సరం కాలం పాటు జరిగేటువంటి అన్ని సేవా కార్యక్రమాలను మరి తను పనిచేస్తున్నటువంటి టీవీ ఛానల్లో వచ్చే విధంగా చూస్తున్నారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా ఒక పనిని చేస్తామో దానికి ఆశించినటువంటి దానికంటే ఎక్కువ ప్రతిఫలం అనేది రావడం జరుగుతుంది. మరి ఇలాంటి మీడియా సహాయ సహకారాలు భవిష్యత్తులో ఆలయానికి అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.